ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, శ్రీ విద్యా ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మేడం గారితో మాట్లాడి మన సందేహాలని తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
Meena Rashi వారు ఎటువంటి రాశి వారిని వివాహం ఆడాలి, ఎటువంటి రాశి వారిని వివాహం ఆడకూడదు అనేది మీ చక్కని మాటల్లో మాకు తెలియచేయగలరా?
తప్పకుండా నాన్న. Meena Rasi అంటే మనకి రాసుల్లో అన్నిటికన్నా చిట్ట చివరి రాశి Meena Rasi అనేది వ్యయ రాశి కూడా అంటాం. రాసాధిపతి గురువు. సో ఈ రాశి లక్షణాలు ఎలా ఉంటాయంటే వీళ్ళు చాలా పాజిటివ్గా ఉండేవాళ్ళు ఉంటారు, కొన్ని విషయాల్లో నెగిటివ్గా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. అంటే మంత్రతంత్ర సాధనలో వీళ్ళు నిష్ఠాగరిష్ఠులు అనమాట. సో ఏ విషయమైనా తెలుసుకోవాలనుకుంటే వీళ్ళతో వాదన పెట్టుకున్నాం అంటే వాదించడంలో ముందుంటారు. కొంతమంది అసలు వాదించే అవసరమే లేదు, వాదించక్కర్లేదు, మీరు అన్నది రైట్, పోనీ ఓకే మీకే నేను ఓటేస్తాను అని చెప్పి వెళ్ళిపోతారు. సో ఈ కాంబినేషన్ ఎందుకంటే ద్విస్వభావ రాశిది, అందువల్ల ఏంటంటే రెండు విధాలుగా ఉండే మనుషులు ఉంటారు. సో ఈ మనస్తత్వాలు ఉన్న వాళ్ళకి ఎప్పుడైనా సరే Meena Rasi కానీ మీన లగ్నం కానీ వీళ్ళకి వచ్చే జీవిత భాగస్వామి చాలా ఇంపార్టెంట్ అన్న. ఎందుకంటే వీళ్ళ లైఫ్ అనేది వాళ్ళతోటే స్టార్ట్ అవుతుంది. వీళ్ళు ఎంత సాధించినా సరే అది నిలబెట్టుకోవడం, నిలబడడం అనేది వచ్చిన జీవిత భాగస్వామి నుంచి వస్తుంది. అదృష్టం అనమాట. చాలా మంది చూడండి, పెళ్ళి అయితే అదృష్టం, పెళ్ళి అయితే జీవితం మారుతుందని మనం చిన్నప్పటి నుంచి వింటూ ఉంటాం, మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే ఈ రీజన్స్ ఏంటంటే ఇలాంటి విషయాలు వీళ్ళకి ఖచ్చితంగా ఎవరో ఒక జీవిత భాగస్వామి అనేది రాకపోతే, అంటే భార్య భర్త, ఒక అబ్బాయికి అయితే అమ్మాయి, అమ్మాయి అయితే అబ్బాయి. సో అమ్మాయిలకి వివాహం అయ్యాక లైఫ్ టర్నింగ్ ఉంటుంది, అలాగే అబ్బాయిలకి వివాహం అయ్యాక లైఫ్ టర్నింగ్ ఉంటుంది. వీళ్ళు ఎంత సంపాదించినా ఎంత సాధించినా నిలబెట్టుకోవాలంటే మాత్రం వివాహం అవ్వాలి. వివాహం అయితే వాళ్ళతోటే ఇంకా అక్కడి నుంచి అన్నీ స్టాండర్డ్గా నిలబడతాయి. లేకపోతే వచ్చినప్పుడు వచ్చినట్టుగా ఎలా ఖర్చు అవుతాయో తెలియదు. అసలు ఇలా డబ్బులు అనేది నీళ్ళల్లో వెళ్ళిపోతాయి కిందకి, అంత ఫాస్ట్గా ఖర్చు అయిపోతాయి. సో మీన లగ్నం వాళ్ళైనా అంతే, Meena Rasi వాళ్ళైనా అంతే. అయితే ఏంటంటే ఇక్కడ జాతకం తెలిసిన వాళ్ళు, అంటే date of birth time of birth తెలిసిన వాళ్ళు జాతకం చూసుకున్న వాళ్ళు మీన లగ్నాన్ని చూసుకుంటారు. ఒకవేళ మాకు date of birth time of birth సరిగా లేదు అనుకునే వాళ్ళకి Meena Rasi అంటే నామరాశితో పాటు వచ్చిన వాళ్ళు Meena Rasi. ఈ Meena Rasi ఎవరైతే అనుకుంటారో వీళ్ళు ఖచ్చితంగా పాటించవలసిన విషయాల్లో జాతకాలు, పొంతనలు ఇవన్నీ చూసుకోవడం కాకుండా ఈ లక్షణాలు కొంచెం చూసుకోవడం వల్ల ఏంటంటే కలిసి ఉంటారు. ఒకప్పుడు ఓన్లీ జాతక పొంతన చూస్తే వివాహం చేసేసుకునేవాళ్ళు. ఎందుకు? వాళ్ళ అమ్మాయి ఎలాంటి మనస్తత్వం కలిసిందో తెలియదు, ఎలాంటి ఫ్యామిలీయో తెలియదు, కానీ వీళ్ళకి మంచి ఫ్యామిలీ అని మధ్యవర్తులు ఎవరో చెప్తే విని వివాహం చేసుకుని, సో అలాగే ఆ అమ్మాయి వాళ్ళకున్న వాళ్ళు ఎవరో ఏమిటో తెలియకపోయినా సో మంచిది, మంచివాడు, ఆ అబ్బాయి మంచి ఉద్యోగస్తుడు, ఆ అమ్మాయిని బాగా చూసుకుంటాడు, మంచి ఫ్యామిలీ, మీ అమ్మాయి చాలా అందంగా సంతోషంగా ఆనందంగా ఉంటుంది అక్కడ అని చెప్పగానే వాళ్ళు నమ్మి చేసేవాళ్ళు. ఇలా చేసుకున్నాక అక్కడ మంచివాడైతే హ్యాపీగా ఉంటుంది, చెడ్డవాడైతే నా తలరాత అనుకుని ఉండేది. ఇప్పుడు అలా లేదు.
బాగున్నా బాగోలేకపోయినా వెంటనే మాకొద్దు అని నిర్ణయం చేసుకుని బయటకు వచ్చేస్తున్నారు. అమ్మాయిలు అంతే, అబ్బాయిలు అంతే. ఇలా వచ్చేస్తున్నారు కనుక మనం ఈ రాశి లక్షణాలు కూడా చూసుకోవాలి. ఒకప్పటిది అవసరం లేదు, ఇప్పుడు చూసుకోవాల్సి వస్తుంది. ఒక్కొక్కటి పెరుగుతూ వస్తున్నాయి కదా అన్నీ. అంటే మనం ఇంతకుముందు ఏసీ, కారు ఇవన్నీ ఏంటంటే లగ్జరీస్, ఇప్పుడు కామన్గా కంపల్సరీ కావాల్సింది నెసెసరీస్ అవి. అంటే ఏంటి మనకి అవసరాలు అయిపోయాయి. ఒకప్పుడు అవి లగ్జరీస్, అమ్మో ఏసీయా అంత లగ్జరీ మనకు లేదు అనుకునే వాళ్ళం. ఇవాళ ఏసీ అనేది మనకి అవసరం అయిపోయింది, అవసరం, అది అవసరాలు అయిపోయాయి.
ప్రతి ఒక్కరింట్లో కామన్ అయిపోయింది ఇప్పుడు అసలు.
సో ప్రతిదీ ఒక్కొక్కటి అవసరాలుగా మారిపోయి కనుక ఈ లక్షణాలు కూడా ఇప్పుడు అవసరం అయిపోయాయి. ఎందుకంటే అమ్మాయి ఒక అబ్బాయి కలిసి ఉన్నారంటే ఇద్దరు మనసులు కలవాలి. ఇద్దరు మనసులు కలవాలంటే ఆ లక్షణాలు కొంత కొంత మ్యాచ్ అయితేనే వాళ్ళిద్దరు ఒక అండర్స్టాండింగ్లో ఉంటారు. ఇద్దరు తూర్పు పడమర అని అంటే ఎప్పటికీ కలవదు, అది డిఫరెంట్ యాటిట్యూడ్స్ ఉంటాయి. సో డిఫరెంట్ యాటిట్యూడ్స్ ఉండే లక్షణాలు ఉంటాయి కనుక మనం ఈ లక్షణాలు చెప్తున్నాం అందరికీ అవేర్నెస్ కోసం. సో Meena Rashi మీన లగ్నం వాళ్ళు ఎవరిని చేసుకోకూడదు అనేది చెప్తాను. సో Meena Rashi మీన లగ్నం ఉన్నవాళ్ళు Meena Rasi అయితే మేషరాశిని చేసుకోవద్దు, తర్వాత కుంభరాశిని చేసుకోవద్దు. అలాగే మీన లగ్నం అయితే మేష లగ్నాన్ని చేసుకోవద్దు, కుంభలగ్నాన్ని చేసుకోవద్దు. ఈ లగ్నాన్ని చేసుకోవడం వల్ల వీళ్ళకి వచ్చే ఇబ్బందులు ఏంటి అంటే వీళ్ళు కంప్లీట్గా స్పీడ్, మేష లగ్నం వాళ్ళు మేషరాశి వాళ్ళు ఏ విషయమైనా వాళ్ళకి కట్టే కొట్టే తిట్టే అన్నట్టు మూడు మాటల్లో పని అయిపోవాలి వాళ్ళకి. ఆ పద్ధతిలో వీళ్ళు రారు. సో Meena Rasi వాళ్ళు ఏ విషయమైనా వాళ్ళు నచ్చిన విధంగా చెప్పుకుంటూ వెళ్తారు. లేదా కొంతమంది అసలు మాట్లాడరు, నువ్వే కరెక్ట్ అని వదిలేస్తారు.
<laughs>
సో వదిలేసి ఇంకా వాళ్ళకి వాల్యూ ఉండదు అనమాట.
ఓకే.
అంటే వదిలేయడం అనే విషయం ఏంటంటే కంప్లీట్గా ఆ మనిషిని ఆ సంబంధాన్ని వదిలేయడమే, అంతే కలుపుకొని ఉంచుకోవడం కాదు. బయటికి చెప్పరు. కానీ మేషలగ్నం మేషరాశి వాళ్ళు అలా కాదు కదా, వీళ్ళు మాట్లాడితే వాదిస్తూ ఉంటారు, అది నచ్చకపోతే ఇబ్బంది పడతారు. అలాగే కుంభరాశి కుంభలగ్నం వాళ్ళు ఏంటంటే వీళ్ళకి వీళ్ళకి ఎందుకు మ్యాచ్ అవ్వదు అంటే జనరల్గా వీళ్ళకుండే ఆలోచన విధానం ఏంటంటే ఏదో ఒక పని వ్యాపకం చేసుకుంటూ వెళ్దాం. కానీ Meena Rashi లో మీన లగ్నంలో ఒక్కొక్కసారి ఏంటి ఉంటే ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళు ఉంటారు, లేదా పూజా సాంప్రదాయాలు పాటించే వాళ్ళు ఉంటారు, లేదా ఆధ్యాత్మిక చింతన అంటే ఏదో గ్రంథాలు చదువుతూ దాని మీద విశ్లేషణ చేస్తూ దాన్ని అనాలిసిస్ చేస్తూ దాని మీదే ఉంటారు. సంపాదన, డబ్బు సంపాదించాలి, కూడబెట్టాలి, ఇల్లు కట్టాలి, పిల్లలకి ఇవ్వాలి అని అనుకోకంటే ముందు ఇవన్నీ చేస్తారు వాళ్ళు. దీని తర్వాత అవి దేవుడే ఇస్తాడని చెప్పేసి అంటారు. ఆ లక్షణాలు కుంభరాశి వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే కుంభరాశి వాళ్ళు చాలా ప్రాక్టికల్గా ఉంటారు, ఏదో మనం కష్టపడకుండా ఎలా వస్తుంది అనే ఆలోచన, అందుకే చేసుకోవద్దు. ఎవరు మ్యాచ్ అవుతారు? వృషభ రాశి వాళ్ళు కూడా మధ్యస్థంగా మ్యాచ్ అవుతారు. ఒక్కొక్కసారి మ్యాచ్ అవ్వచ్చు, ఒకసారి మ్యాచ్ అవ్వకపోవచ్చు, అది ఇబ్బంది. నెక్స్ట్ ఎవరు మ్యాచ్ అవుతారు? మిథునం వాళ్ళు, మిథున లగ్నం వాళ్ళు మిథున రాశి వాళ్ళు Meena Rasi వాళ్ళకి మీన లగ్నం వాళ్ళకి మ్యాచ్ అవుతారు. ఎందుకు మ్యాచ్ అవుతారంటే వాళ్ళ విషయంలో వీళ్ళు ఏం చెప్పినా వాళ్ళు అనుకుని వాళ్ళు చేస్తుంటారు. ఫైనల్గా వాళ్ళు కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు. సో ఏదైనా ఏ విషయమైనా వీళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు కనుక, ఎందుకంటే మీన లగ్నం వాళ్ళు Meena Rasi వాళ్ళకి డబ్బులు చేతులు ఆగవు, సో ఆర్థిక మాన్యాన్ని కాపాడాలంటే లైఫ్ పార్ట్నరే ఇంపార్టెంట్. ఇక్కడ వచ్చి మీకు చెప్తేనే ఈయన అన్ని ఏమండి మీరు ఇలా ఖర్చు పెడుతున్నారు, ఇక్కడ ఖర్చు పెడుతున్నారు, ఇక్కడ ఖర్చు పెడుతున్నారు, ఈ లెక్కలు చూసుకోండి ఒకసారి చూడండి అంటే వింటారు. అలాగే అమ్మాయి అనుకో, అబ్బాయి చెప్పింది వింటుంది. నువ్వు ఎంత ఖర్చు పెడుతుంది, ఇక్కడ ఎంత వృధా చేస్తున్నావు, ఇక్కడ ఎంత లాస్ అవుతుంది చూడు, మనకి ఇంత లాస్ అయిందంటే అయ్యో నెక్స్ట్ టైం చేయకూడదు అని చూస్తానండి, ఎలా చేయాలో చెప్పండి అని చెప్పి అని అడుగుతుంది. ఆ ప్రకారం వెళ్తుంది. సో ఈ కాంబినేషన్ వీళ్ళకి వినే లక్షణం ఉంది కనుక వీళ్ళకి గైడ్ చేసే వాళ్ళు కరెక్ట్గా రావాలి. వీళ్ళు వినకపోయారు అనుకో ఇంకెవరు చేస్తే ఎవరు వచ్చినా ఇక ఇబ్బందులే, ఇంకా వచ్చిన ఇబ్బందులే. కానీ ఎప్పుడైతే వీళ్ళు వినే లక్షణం Meena రాశి మీన వాళ్ళకి చెప్తే వినే లక్షణం ఉంది కనుక మంచి వాళ్ళు కరెక్ట్ గైడ్ చేసే వాళ్ళు రాకపోతే ఇబ్బంది పడుతుంది ఇద్దరు కలిసి. సో వృషభ రాశి వాళ్ళు ఒకసారి గైడ్ చేస్తారు, ఒకసారి గైడ్ చేయరు. అదే మిథున లగ్నం వాళ్ళు పర్ఫెక్ట్గా గైడ్ చేస్తారు. తర్వాత ఇంకెవరు మ్యాచ్ అవుతారు? కర్కాటక రాశి వాళ్ళు. సో వాళ్ళకి వీళ్ళకి చాలా ఈజీగా కలుస్తుంది అన్ని విషయాల్లోని, ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడ తగ్గించాలి, ఎక్కడ పెంచాలి అనేది అన్ని విషయాలు సలహాలు చెప్తూ ఉంటారు. వీళ్ళకి వాళ్ళకి అండర్స్టాండింగ్ చాలా బాగుంటుంది, చాలా హ్యాపీ లైఫ్ లీడ్ చేయగలుగుతారు. Meena Rasi, కర్కాటక రాశి ఈ కాంబినేషన్. సో ఇలాంటి కాంబినేషన్ మనం చూసుకోవడం వల్ల ఏంటంటే మనకుండే జీవితంలో వచ్చే ఒడిదుడుకుల నుంచి బయటపడతాం. ఎందుకంటే ఇవాళ రోజున వివాహం అనేది ఒక ఈవెంట్గా చేసేసుకొని అయిపోయిన తర్వాత దాన్ని వదిలేస్తున్నారు. నచ్చలేదు, మేము విడిపోయాం. ఇప్పుడు చేసిన ఫోటోషూట్స్ పోయాయి, మెహందీ ఫంక్షన్స్ పోయాయి, హల్దీ ఫంక్షన్స్ పోయాయి, కాంబినేషన్స్ పోయి, అందరితో దిగిన ఫోటోలు పోయి, అన్నీ పోయాయి.
అవును.
ఒక్క మాకు నచ్చలేదు, మా మనసుకు నచ్చలేదు, అందుకు తీసేసాం. కరెక్టే, ఎందుకంటే మనసుకు సంబంధించిన వ్యవహారం కదా ఇది. మనసు నచ్చకపోతే వదిలేయడమే కరెక్టే. ఆ వదిలే విషయంలో ముందే మీరు చూసుకోవడం వల్ల మీరు అలా వదిలే అవకాశం రాదు. అలా రాకుండా హ్యాపీ లైఫ్ లీడ్ చేయడం కోసమని ఈ విషయాలు మన అవేర్నెస్ కోసం చేస్తున్నాం ఈ వీడియోస్, అది చెప్తున్నాం అందరికీ.
అమ్మ, ఒకవేళ మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటారు కదా, అంటే ఇట్లా రాసులు కలవకపోయినా కానీ వేరే రాశికి ఇట్లా పెళ్లి చేసేస్తారు. సో వాళ్ళ పరిస్థితి ఏంటి మరి? వాళ్ళకి ఏమైనా పరిష్కారం ఉంటుందా?
తప్పకుండా అంటే Meena Rasi వాళ్ళకి పరిష్కారం అనేది ఏంటంటే వాళ్ళు ఎప్పుడూ మౌల్డ్ అయిపోతారు నాన్న, ఏ విషయమైనా. ఒకవేళ Meena Rasi మీన లగ్నం అబ్బాయికి ఒక గయ్యాళి అమ్మాయి వచ్చిందనుకో, సరెండర్ అయిపోతారు, ఇంకంతే పడదు, అప్ చెప్పేయడమే, తెచ్చిన డబ్బు తెచ్చేట్టు అప్ చెప్పేస్తారు. నువ్వు ఇష్టం, నువ్వేం చెప్తా చేస్తాను, నువ్వు నన్ను మాత్రం సతాయించుకు, నేను తనం పెట్టు, చాలా టైంకి తినేసి పడుకుంటాను, నువ్వు కూర్చోమంటే కూర్చుంటా, టీవీ చూడమంటే చూస్తా, లేదా ఇంట్లో ఉంటా అని చెప్పేస్తారు. లేదా మొత్తం కంప్లీట్గా మాట్లాడడం మనసు చెప్పే కదా, వాళ్ళు ఉంటే చక్కగా ఇలా అన్నిటి సరెండర్ అవుతారు. లేదా నా శాలరీ ఇంత, నువ్వేమైనా చేసుకో, నువ్వు నాతో మాట్లాడకు, నాకు నీ వాయిస్ వినపడద్దు, నీ గొంతు వినపడద్దు అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి వదిలేస్తారు. ఈ కాంబినేషన్స్ Meena Rasi వాళ్ళది. సో ఉంటే అలాగే ఉంటారు, ఇలాగే ఉంటారు, కానీ వాళ్ళు విడిపోరు, విడిపోవడానికి ఇష్టపడరు. ఇప్పుడు వేరే రాశులు చేసుకున్నాను అనుకో, ఖచ్చితంగా వాళ్ళు విడిపోతాం విడిపోతాం అంటే సరే నీ ఇష్టం వెళ్ళిపో అంటారు అండి. సో వీళ్ళు కావాలని పట్టుకోవడానికి అనేది వీళ్ళు దొరకడమే అదృష్టం. విధంగా Meena Rasi వాళ్ళని చేసుకోవడం అంటే ఒక అదృష్టం. ఎందుకంటే అమ్మాయి అయినా అబ్బాయి అయినా చెప్పిన వాటి వినేవాళ్ళు దొరకడం కష్టం కదా ఇవాళ రోజున. సో అందుకని మ్యాక్సిమం గొడవలు అయితే రావు నాకు తెలిసి. ఇలాంటి వీడియో ఎవరన్నా ఒకవేళ అలా మాకు సంబంధం వచ్చిన ఇబ్బందులు ఉన్నాయి అనుకుంటే గురువారం రోజున ప్రతి గురువారం సాయంకాలం ప్రదోషకాలంలో, అంటే సాయంకాలం ప్రదోషకాలం అంటే ఎప్పుడు వస్తుందంటే సాయంత్రం 5:30 నుంచి 6:30 వరకు. ఈ టైంలో ఏంటంటే శివాలయాల్లో, కొన్ని శివాలయాల్లో నందీశ్వరుకు అభిషేకాలు చేస్తారు. సో ఎప్పుడైతే శివుడికి నందీశ్వరుడికి అభిషేకాలు జరిగే ఆలయాలకు మీరు వెళ్ళడం, దర్శించుకోవడం వల్ల చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నవి తొలగిపోతాయి. అలా 11 గురువారాలు వెళ్తే ఆ మనస్పర్ధల నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి చేసుకోవచ్చు నాన్న. ఇవి వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు, నియమాలు.
Meena Rasi వారు ఎటువంటి రాశి వారిని పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఉంటారని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.